కాదని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికే, Chandrababu నాయుడికే ప్రజలు ఓటేశారు. సో అసలు ఉడికిందా లేదా అంటే మీరు కనీసం స్టవ్ కూడా ఆన్ చేయలే అని చెప్పేసి దీనికి ప్రజలు ఇచ్చినటువంటి సంకేతం అనుకోదా?
అసలు వాళ్ళ దగ్గర రైసే లేవు అక్కడ.
ప్రజలు ఇచ్చిన సంకేతం లేదు సార్. ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు ప్రజలు కూడా. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఆయన చాలా సున్నితంగా మోసం చేయగలడు. గొర్రెలు కసావైందని నమ్మినట్టు, గొర్రెలు ఏదైతే సాయిబుని నమ్మి అక్కడ నిలబడినట్టు ఈ రోజున రాష్ట్ర ప్రజలను కూడా మళ్ళీ మోసపోయి Chandrababu నాయుడు అంటే ఒక కసావైన నమ్మి అధికారాన్ని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే మనకు ఆశ అండి. మేము 3000 అన్నాం, Chandrababu నాయుడు గారు 4000 అన్నారు.
ఈ రోజున గొర్రెల్ని కషాయ వాళ్ళకి చేసింది Chandrababu నాయుడు గారు కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు.
మేము అమ్మఒడి ఒకరికన్నాం, Chandrababu నాయుడు గారు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు. మేము ఉచిత బస్సు అన్నారు, ఉచిత సిలిండర్లు
అందుకే ఆయన ఓదార్పు యాత్ర అని చెప్పి
ఒక్క నిమిషం
అన్నారు.
మొదలుపెట్టి
లక్ష్మణరావు గారు, 1 సెకండ్.
ఆ ఇవన్నీ కూడా హామీలకి జనాలు ఏమయ్యారంటే రూపాయి కన్నా 2 రూపాయలు వస్తుంది కదా అని వాళ్ళైతే మౌల్డ్ అయ్యారు.
ఓదార్పు యాత్ర మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కళ్ళ తలల మీద ముద్దు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీ అధికారం చాలు, మీకు చేత కాదు, మీరు చెయ్యలేరు అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్లి కూర్చోబెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలను చూసి మనం ఇంకా సిగ్గు తెచ్చుకోవాలండి.
వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చాలా ఈ రోజున?
ఈ రోజున ఎంతసేపు కూడా మీరు కొట్టిన డబ్బానే కొడితే కొడితే 10 సార్లు కొడితే కుదరదండి అది. ఈ రోజున అన్న ఉడికిందో లేదో చెప్తున్నారు. ఈ రోజున 30 రోజుల్లో Chandrababu నాయుడు గారు చేసిన హామీల్లో నేను చెప్తానండి. ఈ రోజున డిఎస్సి, మెగా డిఎస్సి అనేది 5 సంవత్సరాల పాటు నేను చేస్తానన్నోళ్ళు ఇంతవరకు బాబు గారు వచ్చేదాకా మెగా డిఎస్సి అనేది మీరు అమలు ఎందుకు చేయలేకపోయారు?
కిషోర్ గారు ఒక నిమిషం, మీరు ఎంత డమాలు చెప్తూ ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది. ఇప్పటి వరకు స్కూల్ పిల్లలకి స్కూల్ బ్యాగులు ఇవ్వాల, స్కూల్ పిల్లలకి యూనిఫామ్ ఇవ్వాల, స్కూల్ పిల్లలకి షూ సాక్సులు ఇవ్వాల.
16,347 ఉద్యోగాలు బాబు గారు ప్రకటించి ఈ రోజున ఎగ్జామ్ పెట్టే పరిస్థితి తీసుకొచ్చిందంటే ఈ రోజు మనం హర్షించాలి ఆ విషయాన్ని.
ఏం మాట్లాడతారు మీరు?
ఈ రోజున అది చేయడం మీకు చేత కాలేదు.
ఏం మాట్లాడతారు?
ఈ రోజు మాట్లాడుతున్నారు అమరావతి రాజధాని కాదు, 3 రాజధాని అన్నోళ్ళు మీరు ఒక ఇటు కూడా వేయలేని చేతగాని దద్దమ్మలని చెప్పేసి ఈ రోజు తెలియలేదా మీకు?
ఇంతవరకు స్కూల్ పిల్లలకి ఇంతవరకు పిల్లలకి టెక్స్ట్ బుక్ ఇవ్వాల. ఏం మాట్లాడతారు? వచ్చే నెల రోజులు అయింది, స్కూల్ తీసి నెల రోజులు అయింది.
మీరు రాజధాని కట్టడం చేతకాని ప్రభుత్వం మీది.
ఏం మాట్లాడతారు మీరు?
ఈ రోజు మనం కరెంటు తీసుకొని వస్తే సార్ శ్రీకాంత్ గారు, ఈ రోజున మనం కరెంటు జోలికి వస్తే
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్కూల్ తీసిన 2 రోజులు 3 రోజుల్లోనే స్కూల్ యూనిఫామ్, షూ, సాక్సులు అన్ని కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది.
1,29,000 కోట్ల బకాయిలు చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను.
ఇంతవరకు మీకు చేత కాదా? పిల్లలకి యూనిఫామ్ ఇవ్వాలా? మీరు మాట్లాడతారు, మీరు ఏం సాధించారు ఏం చేశారని.
ఈ రోజున సోలార్ విద్యుత్ వాడుకోకుండా 9,000 కోట్ల రూపాయలు అదనంగా చెల్లించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజున పోలవరం ప్రాజెక్టు కోసం జాప్యం వల్ల 4,700 కోట్ల రూపాయలు అదనంగా విద్యుత్ కట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదని ప్రశ్నిస్తున్నాడు. ఈ రోజు 47,000 కోట్ల 741 కోట్ల రూపాయలు అప్పులు చేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదని, దాని వలన 32,000 కోట్ల రూపాయలు ప్రజల మీద అదనంగా భారం పడిందండి. ఈ రోజున ఏది చేసిన కంపే ఒక చేత కాకుండా ఒక చేత కాకుండా ఒక అవగహన లేకుండా ప్రతి ఒక్కరు కూడా కదిలిచ్చి మొత్తం నాశనం, ఒక వ్యవస్థనే నాశనం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నేను కంఠబలంగా చెప్పగలను.
ఒక చేతకాని సీఎం వేసినటువంటి, ఒక చేతకాని సీఎం కట్టినటువంటి డయాఫ్రమ్ వాల్ ఏదైతే పోలవరం ప్రాజెక్టు
ఈ రోజున ఇసుక గురించి మాట్లాడారు. ఈ రోజున ఇసుక ఏ ఇయర్ మీరు ఇందాక 1,200 రూపాయలు
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు,
ఏమైతే అయిపోయిందో ఆ ఉసురు ఖచ్చితంగా Chandrababu గారికి, ఆ కుటుంబానికి మీకు తగులుతుంది ఖచ్చితంగా.
1,100 రూపాయలు అని చెప్పారు కదా, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు అన్నట్టుగానే మీరు అనంతపురంలో కేవలం 195 రూపాయలు మాత్రమే ఉంది.
ఆ 7 లక్షలు 8 లక్షలు రైతులకు ఉసురు మీకు తగులుతుంది.
ఎందుకుందంటే ఈ రోజున మీరు ఇసుక నిల్వలలో మీరు ఎన్ని అక్రమాలు చేశారో ప్రతి ఒక్కరు కూడా తెలుసు.
ప్రాజెక్ట్ మీకు చేత కాదు.
కొన్ని వేల టన్నులు ఎక్కడ పడితే అక్కడ
ఆయన ఏమైనా టాపీ మేస్త్రి అనుకున్నారా Chandrababu నాయుడు?
ఆయన ఏమన్నా ఇంజనీర్ అనుకున్నారా, లేకపోతే ఆయనే చెప్పాము అనుకున్నారా?
ఇసుక రీచ్లకు దూరంగా తీసుకెళ్లి నిల్వలు చేసి మీకు కావాల్సిన కార్పొరేట్ సంస్థలకు అమ్ముకొని బ్లాక్లో అమ్ముకున్నది మీరు కాదని చెప్తున్నా.
ఎవరిని తీసుకొచ్చారు? ఏ టెక్నీషియన్ తీసుకొచ్చారు? టెక్నీషియన్ ఏదైతే సీనియా కంపెనీ వాళ్ళకి ఇచ్చినటువంటి వాళ్ళు ముందుగానే చెప్పారు సార్, మనం కట్టినటువంటి డయాఫ్రమ్ వాల్ లాంటి 2 కట్టాల, లోయర్ కాబట్టి
ఈ రోజు మనం ఒకటిగా గమనించాలండి, ఈ రోజున ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటే. ఇంత ముందు లారీ వచ్చేటప్పటికి వాళ్ళకి ఇసుక రేటు ఎంత పడుతుంది, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇసుక రేటు ఎంత పడుతుంది అది మనం గమనించుకుని తెలిసిపోతుంది.
బట్ లక్ష్మణరావు గారు,
ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బ్లాక్ లో నిల్వ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.
కాపర్ కట్టాల కట్టడానికి మీరు దేనికి సరిగా చెప్తున్నారు?
ఏది చేసినా అక్కడ ఏం కనపడుతుందంటే అవినీతి ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మన కంటబదంగా చెప్పొచ్చు.
మీరు ఏం మాట్లాడతారు పోలవరం ప్రాజెక్టు గురించి?
లక్ష్మణరావు గారు ఏ ప్రభుత్వానికైనా, కిషోర్ గారు వన్ సెకండ్,
సాక్షాత్తు మీ కూటమి అధినేత అయినటువంటి మోడీ గారు చెప్పారు, ఒక ఏటీఎం లాగా వాడుకుంటా ఉన్నారు, ఏటీఎం లాగా పోలవరం తయారైందని.
అమ్మఒడి మొదలుపెట్టి 15,000 రూపాయలు అని చెప్పి 2,000 రూపాయలు పెయింట్లకు అని చెప్పి 13,000 రూపాయలు ఇచ్చింది ప్రభుత్వం మీది కాదని చెప్తున్నా. 2019లో మీరు అధికారంలోకి వస్తే 2020 వరకు మీరు నిద్రపోయారని నేను అడుగుతున్నాను.
లక్ష్మణరావు గారు,
ఈ రోజున 21 కూడా ఎన్నో విధానాన్ని మీరు తగ్గించారు కాదని చెప్తున్నా. ఈ రోజున మేము ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ సిస్టమ్ మేము ప్రవేశపెట్టాం.
ఏం మాట్లాడతారు సార్?
కానీ మీరు ఎక్కడ కూడా మందులో కానీ దేంట్లో కానీ డిజిటల్
స్కూల్ పిల్లల బాగా ఏడుస్తున్నారు యూనిఫామ్ లేక.
బట్ ఏమైనా కానీ
విధానాన్ని మీరు ఎందుకు ప్రవేశపెట్టలేదని నేను అడుగుతున్నాను.
ముందు అది చేయండి.
ఈ రోజున ఎక్కడ చూసినా అక్రమంగా డబ్బులు క్యాష్ నిలబెడతారండి.
స్కూల్ పిల్లలకి యూనిఫామ్ ఇవ్వాలా? స్కూల్ పిల్లలకి టెక్స్ట్ బుక్లు ఇవ్వాలా? స్కూల్ పిల్లలకి టైలు షూలు ఇవ్వాలా?
ఈ రోజున మారుమూల పల్లెటూళ్ళు కానీ మారుమూల దేశాలు కానీ ప్రతి చోట కూడా డిజిటల్ విధానం ఉంటే ఈ రోజు మీరేం చేశారు?
ఏం మాట్లాడతారు మీరు? మీరు వచ్చి 30 రోజులు అయింది, మళ్ళీ మీరు చెప్తా ఉన్నారు. మీరు
డబ్బులు తీసుకొని క్యాష్ డైరెక్ట్ గా తీసుకొని అది కూడా బ్లాక్ మనీ కింద తరలించారా కాదని నేను చెప్తున్నా.
ఎప్పుడు కూడా పాడిందే పాట, పాసిబుల్ ఎప్పుడు
ఈ రోజున ఎన్ని డ్రగ్స్ అండి, ఎక్కడ చూసినా మహారాష్ట్రలో దొరికినా, ఒరిస్సాలో దొరికినా, తెలంగాణలో దొరికినా, ఎక్కడ చూసినా డ్రగ్స్ అనేది ఉత్పత్తి అయిందంటే లాస్ట్ 2019 నుంచి 2024 వరకు కూడా అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కాదని నేను అడుగుతున్నాను.
జరగనివన్నీ కూడా వీడియో చేసి చెప్తాను. మీరు వచ్చినటువంటి 30 రోజులు, రేపు 1 తారీఖు నుంచి మీరు ఏం చేస్తారు చెప్పండి? మీరు ఇస్తున్నటువంటి 20,000 రూపాయలు రేపు మొదటి వారం 4,000 ఇస్తా ఉన్నారా?
ఈ రోజున ఈ అంతేకాకుండా ఎర్ర చందనం కూడా ఎంత ఇదిగా విరివిగా మీరు పంచిపెట్టారు మీరు చూస్తున్నావా?
మీరు చెప్పినటువంటి ఉచిత బస్సు రేపు 1 తారీఖు నుంచి అమలు చేస్తూ ఉన్నారా?
ఈ విధంగా మీరు రాష్ట్రాన్ని
మీరు చెప్పినటువంటి ఉచిత
బట్
అతలాకుతలం చేసి సర్వనాశనం చేసి ఈ రోజున మళ్ళీ సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారంటే ఇది మీ నిరంకుశ పరిపాలనకి ఇది ఉదాహరణగా మనం
సిలిండర్ రేపు 1 తారీఖున ఇస్తూ ఉన్నారా? మీరు చెప్పినటువంటి ఎస్ఎస్సి బీసీ నుంచి సప్లై నీళ్లు రేపు 1 తారీఖు నుంచి
లక్ష్మణరావు గారు
చెప్పొచ్చు.
అమలు చేస్తూ ఉన్నారా?
ఒక నిమిషం,
మీరు చెప్పినటువంటి
ఈ రోజు Chandrababu నాయుడు గారు 30 రోజుల్లో
కిషోర్ గారు వన్ సెకండ్,
ఏవైతే 27 దళిత పథకాలు
ఇన్ని విధానాలు
ఒక్క నిమిషం,
జగన్మోహన్ రెడ్డి ఇస్తానని
తీసుకొచ్చి కొన్ని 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 స్టేట్లో
కిషోర్ గారు వన్ సెకండ్,
అసత్య ప్రచారం చేశారు,
కూడా కొన్ని దేశాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మన
ఒక్క నిమిషం.
ఆ 27 దళిత పథకాలు రేపు 1 తారీఖు నుంచి మీరు అమలు చేస్తూ ఉన్నారా?
దగ్గరకు వచ్చి మనకి పెట్టుబడులు పెడతామని ముందుకు వచ్చారంటే అది Chandrababu నాయుడు గారి గొప్పదనం.
ఏదైతే
ఈ
Yes yes
fee
రోజు మీరు
yes Kishore,
reimbursement విదేశాల్లో
12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు
Lakshman
చదువుతున్నటువంటి
వస్తాయని చెప్పేసి చేతకాని
గారు
పిల్లలకి మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారా?
కోడి గుడ్ల మీద ఏకలు పీకుంటూ మీరు కూర్చున్నారు కదా. మీరు ఇంతవరకు ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చారు నేను అడుగుతున్నా డైరెక్ట్ గా.
దాని గురించి మాట్లాడండి మీరు కిషోర్ గారు.
మన కళ్ళ కంటి కట్టినట్టు కనిపిస్తుంది. ఈ రోజున 70,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు 5,000
ఏం మాట్లాడతారు? ఎప్పుడు
ఒక్క నిమిషం, కిషోర్ గారు
ఎకరాల్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు
సోద సోద
వన్ సెకండ్, కిషోర్
ఇచ్చే
సోద, ఇదే
గారు ఒక్క
పరిస్థితి చూస్తున్నాం మనం.
ఇదే సోద.
నిమిషం, ఒక్క నిమిషం, యా
సిగ్గు లేకుండా ఇంకా మనం మాట్లాడుతున్నాం, ఇంకా మీరు దూషిస్తున్నారంటే ఇది నిజంగా జనాల్ని మోసం చేసే ధోరణి కదా. ఈ ధోరణికి జనాలందరూ తీసుకెళ్లి మిమ్మల్ని ఇంట్లో మూలన కూర్చోబెట్టలేదని నేను డైరెక్ట్ గా అడుగుతున్నాను.
జనాలని మోసం చేస్తే ఏమవుతుంది?
ఈ రోజున
ఒక్క నిమిషం,
మేము అనుకున్న
ఈ
ఒక్క నిమిషం,
6 నెలలు వెయిట్
రోజున గంజాయిని ఎంకరేజ్
కిషోర్ గారు వన్ సెకండ్, కిషోర్
చేయలేము.
చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం
6
గారు వన్ సెకండ్, యా మీరు
కదా.
నెలలు అవసరం లేదు కిషోర్ గారు.
కంటిన్యూ చేయండి. Yeah
పట్టిసీమలో నీళ్లు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు?
ఒక నెల
one second, one second, Kishore గారు, లక్ష్మణరావు
పట్టిసీమలో మీరు నీళ్లు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీ ఈగోయిస్ట్ రాజకీయం కాబట్టి.
పరిపాలన ఏంటో వైకుంఠ తెలిసిపోయింది, మీ
గారు అన్ని
మీరు రాజ్యం కదా,
బలం ఏంటో వైకుంఠ
వ్యాలిడ్
మీరు ఎంతసేపు రాజకీయాల కోసం మీరు
తెలిసిపోయింది.
వ్యాలిడ్ లక్ష్మణరావు గారు వ్యాలిడ్.
వాడుకుంటున్నారు.